శేఖర్ పై దాడి అనాగరికం. దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారి రాజేంద్ర నాయుడు ఆస్తులు జప్తు చేయాలి. లబ్ధిదారులకు న్యాయం చేయాలి. భారత కమ్యూనిస్టు పార్టీ డిమాండ్.
మన్యం జిల్లా పాలకొండ మండలం ఎల్ఎల్పురం గ్రామంలో రియల్ ఎస్టేట్ భాగస్వామ్యమైన రేజేటి శేఖర్పై జరిగిన ఘటనను సిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆయన్ను స్తంభానికి కట్టి బంధించడం అనాగరిక చర్యని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా దోషులను కఠినంగా శిక్షించాలని సిపిఐ పార్టీ కార్యదర్శి కూరంగి మన్మథరావు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. స్థానిక ఏరియా ఆసుపత్రిలో ఉన్న శేఖర్ను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శేఖర్ తన వద్ద ఉన్న డబ్బులతో పాటుగా మధ్యవర్తిగా ఉండి తన బంధువుల దగ్గర, సన్నిహితుల దగ్గర పెట్టుబడిని సేకరించి రియల్ ఎస్టేట్ నిర్వాహకుడు రాజేంద్ర నాయుడుకు ఇప్పించి రియల్ ఎస్టేట్లో భాగస్వామి కూడా అయ్యాడు. రియల్ ఎస్టేట్ నిర్వాహకుడైన రాజేంద్ర నాయుడు వారి బృందం కొంతమంది ఏజెంట్లు నియమించి రియల్ ఎస్టేట్ బిట్లను అందించడం జరిగిందని, అప్పులు ఇచ్చిన వారికి తిరిగి చెల్లించకపోవడంతో పాటు కాలం గడుస్తున్న కొలది రియల్ ఎస్టేట్ యజమాని రాజేంద్ర నాయుడు అప్పులు వారి కంట కనబడకుండా ఉండడంతో వారి సొంత ఊరు వచ్చి వారి కుటుంబీకులను నిలదీస్తున్నారు అని అన్నారు. బయట వారు రావడానికి శేఖరే కారణమని భావించి ఆయన్ను ఆ విధంగా పైశాచికంగా, అనాగరికంగా అటవిక చర్యలకు పూనుకోవడం సభ్య సమాజం తలదించుకుంటుందని తెలిపారు. దాడి చేసిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని జిల్లా కార్యదర్శి మన్మథరావు డిమాండ్ చేశారు. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయిస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవని, కొంతమంది నిబంధనలకు వ్యతిరేకంగా రియల్ దండాలు నిర్వహిస్తున్న వారి మీద చర్యలు లేకపోవడంతో చివరికి కోట్ల రూపాయలు పెట్టుబడులు సేకరించి చేతులెత్తేయడం పరిపాటిగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాజేంద్ర నాయుడు ఆస్తులను స్వాధీనపరుచుకుని లబ్ధిదారులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శితో పాటు జిల్లా కార్యవర్గ సభ్యులు బుడితి అప్పలనాయుడు, గోపీనాయుడు, గౌరీనాయుడు తదితరులు పాల్గొన్నారు.
స్తంభానికి కట్టి కొట్టినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఎల్లలపురంలో జరిగినటువంటి రజకులపై జరిగినటువంటి దాడిని ఖండించండి. ఎల్లలపురంలో జరిగినటువంటి రజకులపై జరిగినటువంటి దాడిని ఖండించండి. పోలీసు వారు కఠినమైన చర్యలు తీసుకొని శిక్షార్హులుగా అన్ని చట్టాలు జమ చేసి బిఎస్ఎన్ చట్టాన్ని కూడా దీనిలో వర్తింపు చేయాలి. వర్ధిల్లాలి రజక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి రజక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి రజక సంఘాల ఐక్యత. ఈ ఎల్లలపురంలో జరిగినటువంటి రజకులపై దాడిని ఖండించండి. ఆ దడి దాడికి పాల్పడిన వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. దాడికి పాల్పడిన వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. కఠినమైన చర్యలు తీసుకునే వరకు పోరాడతాం. కఠినమైన చర్యలు తీసుకునే వరకు పోరాడతాం. కఠినమైన చర్యలు తీసుకునే వరకు పోరాడతాం. వెంటనే పోలీసు వారి అరెస్టులు చేయాలి. వెంటనే పోలీసు వారు అరెస్టులు చేయాలి. చేయకపోతే రానున్న రోజుల్లో మండల కేంద్రాల ఆందోళన చేపడతాం. రానున్న రోజుల మండల కేంద్రాల ఆందోళన చేపడతాం. వర్ధిల్లాలి రజక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి రజక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాలు. రజకులపై జరిగినటువంటి దాడిని పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. నా పేరు పెడార్త భాస్కర్ రావు, సిపిఎంఎల్ పార్టీ జిల్లా కార్యదర్శి మరియు స్టేట్ కమిటీ సభ్యులు. ఈరోజు ఎల్లాపురంలో జరిగినటువంటి సంఘటనపై ఈరోజు ఎన్నో చరిత్ర.
నేను ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్గా చేస్తున్నాను. వారాడు రాజేంద్ర నాయుడు అనే వ్యక్తి నాకు డబ్బులు ఇవ్వాలి. నేను సుమారుగా కోటి యాభై లక్షలకి కోటి యాభై లక్షల రూపాయల వరకు అతని దగ్గర నేను కట్టిస్తాను అందరి దగ్గర. ఆ డబ్బులు అడగడానికి వెళ్ళేటప్పుడు ఆ వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి విప్ మురళి, విప్ బుజ్జినాయుడు వా నాపై దాడి చేసి అగ్రకులానికి చెందినవాడును, సా రజక కమ్యూనిటీకి చెందినవాడును, మా నాన్నగారు లేరు, ఎక్స్ ఆర్మీలో.